కానీ అకాడమిక్ ఇయర్ అట్లా ఉండరు. మీరు కూడా చాలా మంది జూమ్లో కూడా మీకు మ్యాథ్స్ క్లాసులు తీసుకోవడం జరిగింది జిల్లా లెవెల్లో మొత్తం. సార్ అంత బిజీ ఉంటే కూడా ఆయన ఓన్లీ ఒక టీచర్గా ఇష్టపడడమే, ఆయన డైట్ ప్రిన్సిపాల్గా ఉన్నాడు, డైట్ లెక్చరర్గా ఉన్నాడు, ఆ ప్రొఫెషన్ ఎక్కువ ఇష్టపడతాడు. అంత మంచి DEO మాకు దొరకడం మా అందరికీ కూడా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్. మీరంతా బిజీ ఉంటూ కూడా మాకు సమయం ఇచ్చిన సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
నిశ్శబ్దం పాటించాలి. ఆయా పాఠశాలల విద్యార్థులు, ఆయా పాఠశాలలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులు బాగుంటుంది. మన జిల్లా ఉన్నతంగా తీర్చి
శాయశక్తులా కృషి చేసినటువంటి పీటీలు, పీఈటీలు, ఆర్గనైజింగ్ కమిటీ మరియు విద్యార్థులు, జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా శుభ సాయంత్రము. మొదట ఈ మండల స్థాయి క్రీడలను చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ఆర్గనైజింగ్ కమిటీకి విద్యాశాఖ తరపున అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీడల వలన అందరికీ, ఎవరైనా సరే క్రీడల్లో పాల్గొన్నట్లయితే వాళ్ళందరికీ కూడా స్ట్రాంగ్ బాడీ ఉంటుంది, ఫిజికల్ ఫిట్నెస్ ఉంటుంది, హెల్త్ ఇష్యూస్ అనేటటువంటివి ఏం రావు. ఆరోగ్యం మంచిగా ఉండడం వలన ఎప్పుడు కూడా మీరు స్కూల్కు డుమ్మా కొట్టేటటువంటి అవకాశం కూడా రాదు. ఎడ్యుకేషన్, విద్య మరియు చదువుకు మరియు గేమ్స్కు మధ్యన అవినాభావ సంబంధం ఉంది. మీరు ఎంత చక్కగా గేమ్స్ లోపల రాణిస్తూ ఉంటారో అంత చక్కగా మీరు మీ తరగతి గదిలో ఉన్నటువంటి అకాడమిక్ ప్రోగ్రెస్ కూడా కనబడుతూ ఉంటుంది. ఎన్నో అంశాలను క్రీడల ద్వారా నేర్చుకుంటూ ఉంటారు. పేషెన్స్ అనేటటువంటిది వస్తూ ఉంటుంది. ఒక పాయింట్ సాధించాలంటే గేమ్ ఎండ్ వరకు కూడా వెయిట్ చేయాల్సినటువంటి అవసరం కూడా రావచ్చు. ఎంతో పేషెన్స్తోని మీరు క్రీడల లోపల పాల్గొని మానసికంగా చాలా పర్ఫెక్ట్గా మానసికంగా అభివృద్ధి చెంది క్రీడల వలన టీమ్ స్పిరిట్ అనేటటువంటిది డెవలప్ అవుతూ ఉంటుంది. రెస్పాన్సిబిలిటీ అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. గేమ్స్లో పాల్గొనడం వలన ఎన్నో నాయకత్వ లక్షణాలు అన్ని రకాలుగా మీరు అభివృద్ధి చెందడానికి అవకాశం అనేటటువంటిది ఉంటుంది. క్రమశిక్షణ కావచ్చు, డిసిప్లిన్ కావచ్చు, గోల్ సెట్టింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా అలవాటు అవుతూ ఉంటాయి.
ముఖ్యంగా గేమ్స్ లోపల మీరు నేషనల్ లెవెల్ వరకు కూడా ఆడినట్లయితే మీకు ఎంత అంటే చాలా అంటే చాలా బెనిఫిట్ అనేటటువంటిది ఉంటుంది. ఒక NIT NIT entrance నిట్లలో అడ్మిషన్స్ రావాలన్నా కానీ, జేఈ మెయిన్స్ లోపల మీరు 2 లక్షల ర్యాంక్ వచ్చినా, 3000 ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్కు, 3000 లోపల ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్కు ఎక్కడైతే ఏ కాలేజీలో అయితే సీట్ వస్తుంటుందో, మంచి మంచి ఎన్ఐటీస్, ఎన్ఐటి సూరత్కల్ కావచ్చు, ఎన్ఐటి వరంగల్ కావచ్చు, ఎన్ఐటి తిరుచిరాపల్లి కావచ్చు, ఇటువంటి మంచి కాలేజీలలో సీట్ వచ్చేటటువంటి అవకాశం 2000 లోపల ర్యాంక్ ఉంటే వస్తుంటుంది. అటువంటి అవకాశం మీకు 2 లక్షల ర్యాంక్ వచ్చినా కానీ మీకు అటువంటి కాలేజీలలో చదివేటటువంటి అవకాశం అనేటటువంటిది లభిస్తూ ఉంటుంది. ఎంసెట్లలో కూడా 50, 60 వేల ర్యాంక్ వచ్చినా కానీ టాప్ 10 కాలేజెస్లలో, ఇంజనీరింగ్ కాలేజెస్లలో మీకు అడ్మిషన్ అనేటటువంటి దొరుకుతూ ఉంటుంది. స్పోర్ట్స్ లోపల మంచి ప్రతిభ చూపెట్టినట్లయితే మీకు భవిష్యత్తు లోపల ఉద్యోగాల లోపల లేదా చదువుకోవడానికి మంచి విద్యా సంస్థల లోపల మంచి అవకాశాలు లభిస్తున్నాయని, లభించడానికి అవకాశం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. ఈ గేమ్స్ను కేవలము ఈ స్పోర్ట్స్ గురించి డిస్కస్ చేసినట్లయితే మనం హుసేన్ బోల్ట్ గురించి విని ఉండి ఉండొచ్చు మీరు. అతను 20 నుంచి 30 సంవత్సరాలు కష్టపడితే 8 నుంచి 9 గోల్డ్ మెడల్స్ను అతను ఒలింపిక్స్ లోపల సాధించిండు. ఆ 8-9 ఒలింపిక్స్ గేమ్స్ సాధించడానికి అతను కేటాయించినటువంటి సమయం ఓన్లీ 2 మినిట్స్ లోపలనే ఉంటుంది. అతను పరిగెత్తినటువంటి మొత్తము సమయాన్ని మనం చూసినట్లయితే 2 నుంచి 3 నిమిషాలు, 2 నిమిషాల లోపట్నే, 120 to 150 seconds లోపట్నే అతను 8 to 9 gold మెడల్స్ను సాధించడం అనేటటువంటి జరిగింది. అంటే 2 నిమిషాల లోపల 8 గోల్డ్ మెడల్ సాధించిండంటే అతను దానికోసం 20 నుంచి 30 సంవత్సరాలు కష్టపడ్డాడు. ఆ విధంగా మనకు కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా ఫలితం అనేటటువంటిది భవిష్యత్తులో దక్కుతుంది అనడానికి ఉదాహరణ. మీరందరూ కూడా చక్కగా భవిష్యత్తు లోపల మీ అందరికీ కూడా మంచి జరగాలని, గేమ్స్ లోపల ఏ విధమైతే శ్రద్ధ చూపెడుతున్నారో చదువులో కూడా శ్రద్ధ చూపెట్టి మీ అందరికీ మంచి జరగాలని, అంతేకాకుండా ప్రభుత్వం కూడా అన్ని రకాలైనటువంటి ఫలితాలను, ఫెసిలిటీస్ను ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీల ద్వారా దాదాపుగా ప్రభుత్వ పాఠశాల లోపల అన్నింట్లలో కూడా మౌలిక సదుపాయాలను పెంపొందించడం జరిగింది. దాదాపుగా ఉపాధ్యాయులు అన్ని పాఠశాలలలో కూడా అన్ని సబ్జెక్టులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులను నియమించి దాదాపుగా 15, మన జిల్లాలను తీసుకున్నట్లయితే 1500 మంది ఉపాధ్యాయులకు ప్రమోషన్లను ఇచ్చి, తర్వాత ఒక 400 to 500 మెంబర్స్ను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా టీచర్స్ రిక్రూట్మెంట్ చేసి ఎక్కడ కూడా ఉపాధ్యాయులకు ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయ కొరత లేకుండా చూడడం అనేటటువంటిది జరిగింది. అన్ని హై స్కూల్స్లలో కూడా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ సరఫరా చేసి, తర్వాత కంప్యూటర్స్ను కూడా పిఎంశ్రీ స్కూళ్ళు కావచ్చు, సర్వశిక్ష అభియాన్ ద్వారా, కాంప్లెక్స్ స్కూళ్ళలో కావచ్చు, 10 10 సిస్టమ్స్ సరఫరా, కంప్యూటర్స్ కూడా సరఫరా చేసి, టెక్నికల్ ఎడ్యుకేషన్ కూడా ప్రైవేటు పాఠశాలలకు లో కూడా లేనటువంటి సదుపాయాలను కల్పించి, టెక్నికల్ ఎడ్యుకేషన్ను కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి విద్యార్థులకు అందుబాటులోకి తీసుకురావడం అనేటటువంటిది జరిగింది. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను యూజ్ చేస్తూ ప్రైమరీ క్లాసెస్లో కూడా పిల్లలకు లాంగ్వేజ్ లెర్నింగ్ కానీ, మ్యాథమెటిక్స్ లెర్నింగ్ కానీ డెవలప్ చేయాలని, తర్వాత ఖాన్ అకాడమీ ద్వారా, తర్వాత ఫిజిక్స్ వాళ్ళ ద్వారా టెక్ ఎడ్యుకేషన్ను అందజేస్తూ పిల్లల లోపల ఈ మధ్యనైతే మళ్ళీ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డాటా సైన్స్ పైన కూడా ఉపాధ్యాయులకు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆ కరికులంను మీకు హై స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. మీరందరూ కూడా విద్యా లోపల రాణించి భవిష్యత్తులో లోపల అందరికీ మీకు మేలు జరగాలని కోరుతూ, ముఖ్యంగా పీడీలకు, పీఈటీలకు మరియు వారికి సహకరించినటువంటి అందరికీ కూడా, అంపైర్స్ కావచ్చు, కోచ్లు కావచ్చు, ఉపాధ్యాయులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, వీడీసీ కావచ్చు, ఎంఈఓ గారి ఆధ్వర్యంలో పనిచేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున విద్యాశాఖ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని కల్పించిన ఎంఈఓ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very
ఇంకోటి, ఇది ఒక 2 డేస్ ఉంది అనుకో పీరియడ్. ఎన్ని రోజులు ఉంది మీకు? ఇప్పుడు ప్రజెంట్ మాకు కండక్ట్ చేస్తూ ఉత్సాహంగా మాతోని ఇంత చక్కని ఈ కార్యక్రమం నిర్వహింపజేసినందుకు మీకు ధన్యవాదాలు. ఇచ్చారు, ఎంపీడీఓ కార్యాలయం ఇచ్చారు, ఒక ఎంపీఓ కార్యాలయాన్ని కూడా మాకు ఏర్పాటు చేసి, అంటే ఇదే ఛాంబర్లోనే నిర్వహిస్తున్నదని కొంచెం ఇబ్బంది అవుతుంది, స్కూల్ డిస్టర్బ్ అవుతుంది, ఏ మీటింగ్ ఉన్నా ఒక క్లాసును కాల్ చేయాల్సి వస్తుంది, అట్లా ఎవ్రీ టైం ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక ఎంఈఓ ఆఫీస్ కూడా మాకు అందజేయాలని ఈ సందర్భంగా చేస్తున్నాను.
సన్మానం అందుకోవాల్సిందిగా కోరుతున్నాం. కె నరేందర్ గారిని సన్మానం ఆహ్వానిస్తున్నాం.
క్రీడలను మా మండల విద్యాధికారి నరేందర్ సార్ గారికి జిల్లా విద్యాధికారి గారి తరఫున సమక్షంలో జీవితంలో మర్చిపోలేనటువంటి ఒక ఆనంద అనుభూతి ఇది. ఏ పాఠశాలకు వెళ్ళినా సరే ఇదే స్ఫూర్తితో అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరినీ అభిమానంతో ప్రస్తుతం ఎవరు ముందుకు రాకపోవడంతో తదుపరి సమావేశంలో నిర్ణయించడం జరుగుతుందని చెప్పారు.
16 inter school tournaments 25-26 under 14, under 17 years boys and girls 16/9/25 నుంచి 18/9/25 ఈ రోజు వరకు జెడ్పిహెచ్ఎస్ ఆలూరు లోపల నిర్వహించడం జరిగింది. I declare that Alur Mandal inter school tournament for the year 25-26 is closed.
మరి ప్లేయర్స్ వచ్చి తీసుకోవాలి. తొందరగా, లేట్ చేయొద్దు, నేను అనౌన్స్ చేస్తా, తొందరగా రండి. మీరు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా ఈ మీట్ క్లోజ్ అవుతుంది కాబట్టి first kabaddi under 17 year boys, kabaddi under 17 year boys first prize goes to ZPHS Alur. అందరు రావాలమ్మా. బాయ్స్ అదే అందరు మెడల్స్ మెడల్స్ రే. ఇచ్చిరా? అదేవిధంగా runner under 17 year boys runner ZPHS Kalladi. కూర్చోండి, అందరు కూర్చోండి, పిల్లలు కూర్చుంటారు.
అదేవిధంగా kabaddi junior girls first place goes to ZP. వాళ్ళు ఇక్కడనే ఉన్నారు కాబట్టి మీరు తొందర రండి. మెడల్స్ ఒకటి ఇచ్చి. అదేవిధంగా జెడ్పిహెచ్ఎస్ తొందరగా రావాలమ్మా, కమ్ ఫాస్ట్. అదే sub junior boys. అరే సార్ సార్ రే, అరే junior boys, junior sub junior boys kabaddi first place goes to Alur. Karthik, come fast. అదేవిధంగా kabaddi under Kabaddi under 14 years sub junior girls first place goes to ZPHS Alur. Girls under 14 year girls goes to ZPHS Kalledu.
ఇచ్చింది. అదేవిధంగా under 17 years, sorry, sub junior girls runners. Under 17 year boy. Sub junior Gupta. Runners Chandresh. Sub junior boys first place. తీసుకుంటా. ఏమైంది తెలుసా? ఇచ్చేసి. ఏమైంది? Okay, okay.
Volleyball under 14 Under 14 year girls boys first place ZPHS Kalladi. Second place ZPHS Alur. Vinay నాకు అఫీషియల్ టీ షర్ట్స్ అందించిన డాక్టర్ వినయ్ గారు. థర్డ్ ప్లేస్ సూర్యతేజ మిర్దాపల్లి. రెండు సిల్వర్ అది. తొందర తొందర సార్ చూడా రే సార్. అదేవిధంగా junior girls first place Srivarsha Gutpa. First place G Srivarsha Gutpa. Soumya Mirdapalli. తొందరగా అరే తొందరగా రా. సార్ తొందరగా కానీ. అదేవిధంగా Alur third place. ఇద్దరు third place junior girls third place Keerthana Alur. Keerthana. Keerthana.
అదే, అదే, కప్పు. ఇక్కడ కప్పు. అదే.
ఈరోజు ఆలూరు మండల స్థాయి క్రీడలు ముగింపు సమావేశం దిగ్విజయంగా జరిగింది. గత సెప్టెంబర్ 16, 17, 18 తేదీలలో 3 రోజులుగా నిర్వహించబడుతున్నటువంటి ఆలూరు మండల స్థాయి క్రీడలు ఈ రోజుతో పూర్తి చేయబడ్డాయి. ఈ రోజు ముగింపు సమావేశానికి DEO Ashok Kumar గారు ముఖ్య అతిథిగాను మరియు డిప్యూటీ CEO Sayanna గారు ముఖ్య అతిథిగాను రావడం జరిగింది. వీరితో పాటు గ్రామాభివృద్ధి కమిటీ సభ్యులు, వివిధ పాఠశాలల యొక్క ప్రధానోపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందం, వ్యాయామ ఉపాధ్యాయులు, అఫీషియల్స్, RTI deputation officials, PETA ఉపాధ్యాయ సంఘం వాళ్ళు, TRT ఉపాధ్యాయ సంఘం అందరూ కూడా ఇక్కడ హాజరై విజయవంతం చేయడం జరిగింది. ఈ క్రీడలలో ఆలూరు మండలంలోని తొమ్మిది పాఠశాలల విద్యార్థులు పాల్గొనడం జరిగింది. దీంట్లో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు అత్యున్నత ప్రతిభ కనబరిచి ఎక్కువ విజయాలు సాధించడం చాలా మండల విద్యాశాఖ అధికారిగా చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. అందరూ కూడా మంచి క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి ఈ ఆలూరు మండల క్రీడలను విజయవంతం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా క్రీడల నిర్వహణను ZPHS Aluru ఉన్నత పాఠశాల నిర్వహించడం జరిగింది. దీంట్లో ఆర్గనైజింగ్ సెక్రటరీగా మా PD Rajesh గారు చాలా చక్కగా కార్యక్రమం నిర్వర్తించి సమన్వయంతో అందరినీ ఎలాంటి గొడవలు లేకుండా, ఇబ్బందులు లేకుండా చక్కగా నిర్వర్తించినందుకు మా PD Rajesh గారిని కూడా అభినందిస్తున్నాను. Thank you.